ఆ కాలపు బ్రాహ్మణుల ఇంట బయట ఉండే వస్తువులవి. ఏమిటంటే ఉపల శకలమే తద్భేదకం గోమయానాం. ఆవు పేడ పోగేసి పెడతారు, వాటితో పిడకలు చేస్తారు. ఆ పిడకలు చేయడానికి ముందు పోగేసిన ఆవు పేడని ముద్దల ముద్దల కింద చేస్తారు. ఇలాగా మళ్ళీ అలా తర్వాత విడిపోకుండా ముద్దగా ఉండాలని ముద్ద చేస్తారు, గుండ్రంగా ఉంటాయి. ఆ ముద్దలు ఉన్నాయట. ఆ ముద్దలు అలాగే ఎండిపోయాయి. ఎందుకంటే ఈ భార్యకి, చాణక్యుని భార్యకి ఇంటికి వచ్చిన వారికి వండి వడ్డించేటువంటి హడావిడిలో వాటిని పిడకలు చేయడానికి ఒక వారం రోజుల పాటు ఖాళీ దొరకల. దాంతో అవి ఎండిపోయాయి. అలా ఎండిపోవడం అనేది బ్రాహ్మణుల ఇంటి బయట వాతావరణంలో మామూలే, ఆ రోజుల్లో ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది. అందుకే వాళ్ళు ఏం చేసేవారంటే మళ్ళీ పిడకలు చేయాలన్నా ఆ పేడ తడపాలన్నా ఇబ్బంది రాకుండా ఆ పేడ ముద్దల్ని, ఎండిపోయిన పేడ ముద్దల్ని కాస్త మళ్ళీ మెత్తగా చేయడం కోసం ఓ రాతి ముక్క అక్కడ పెట్టుకునేవారు. అది వారి ఆస్తి. ఉపల శకలమే తద్భేదకం గోమయానం.